అందరికీ నమస్తే friends, welcome back to my channel Mini Natural Life. Friends, ఈరోజు అయితే మనం Chinthapandu గురించి అయితే మనం ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాం ఫ్రెండ్స్. అదేంటంటే చాలామంది Chinthapandu కావాలి అనేసి ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారు. అయితే ఫ్రెండ్స్, ఈ Chinthapandu ఎప్పుడు ఎక్కడ ఏ సీజన్లో దొరుకుతాయి, ఎంత తక్కువగా దొరుకుతాయి అనేది ఈ వీడియోలో నేను చెప్పబోతున్నా ఫ్రెండ్స్. పట్టణాల నుంచి చాలామంది టీచర్స్ కానీ రైతులు కానీ మేమైతే చాలా తక్కువ రేటుకే ఇస్తూ ఉంటాం. మంచి Chinthapandu ఒక రేటు, కొన్ని పొట్టి పొట్టి చింతపండ్లు ఒక రేటుగా ఇస్తూ ఉంటామండి మేమైతే. ఎవరైనా Chinthapandu కావాలి అనుకున్న వాళ్ళైతే రాజ్యం నుంచి వస్తూ ఉంటారండి. అంత దూరం నుంచి వచ్చి కూడా పార్వతీపురం రాజ్యం అంత దూరంలో నుంచి కూడా ఇక్కడికి వచ్చి కొంటున్నారంటే మేము ఇచ్చే రేట్లు పండ్లు ఎలాంటివో వాళ్ళకి అర్థమవుతుంది, మీకు కూడా తెలుస్తుంది. ఆ పండ్లు కూడా నేను చూపిస్తా ఏ విధంగా ఉంటాయి అనేది. ముందుగా అయితే చెట్లను అయితే చూడండి, ఇది చాలా పురాతనమైన చెట్లు అండి. మేము పుట్టక మునుపు చెట్లు. నా వయసు 28. అయితే ఫ్రెండ్స్, నేను పుట్టక మునుపు చెట్లు అంటే చూడండి ఎంత పురాతనమైనవో. అయితే ఫ్రెండ్స్ చూడండి, చెట్లు వచ్చేసి ఈ విధంగా చాలా భయంకరంగా కొన్ని చెట్లు అయితే ఉన్నాయి. ఈ చింత చెట్టు ఏరుతూ పడి చచ్చిపోయిన చరిత్రలు కూడా అయితే ఉన్నాయి మా ట్రైబుల్లో వచ్చేసి. ఫ్రెండ్స్, మేమైతే ఈ విధంగా ఎంతో కష్టపడి Chinthapandu అనేది సేకరించి డబ్బుల కోసం అయితే మేము ఈ విధంగా కష్టపడుతూ ఉంటాం. చూడండి ఫ్రెండ్స్, ఈ చెట్టు వచ్చేసి అయితే ఒక 10 అంతస్తులు ఇల్లులా ఉంటుంది. చూడండి, కింద మా ఊరు, చిన్న చిన్నగా ఇల్లు కనిపిస్తున్నాయి. కొందరు అయితే ఎక్కుతున్నారు. చూడండి ఎంత లోతుగా ఉందో. ఇంత ప్రమాదకరమైన చెట్టు నుంచి వేరుతున్నాం. స్వచ్ఛమైన Chinthapandu తక్కువ రేటుకి అమ్ముతున్నాం. ఏంటో మా బ్రతుకులు. అయితే ఫ్రెండ్స్, ఈ చెట్లను అయితే చూడండి, మేమైతే మా ఒక్క మాదే కాదండి, ఈ చెట్లను అనేది యూత్ అందరూ కలిసి మేమైతే మా 3 గ్రామాలు చుట్టుపక్కల ఉన్న ప్రతి చెట్లను అనేది కొనేసాం. ఎందుకంటే యూత్ నుంచి ఏదైనా పేరు ఉండాలనేసుకొని మేమైతే ఏదో ఒకటి గ్రామం కోసం, గ్రామ అభివృద్ధి కోసం చేయడానికైతే మేము ఈ విధంగా చేస్తూ ఉంటాం అనమాట మా గిరిజన ప్రాంతంలో కొన్ని ప్రాంతంలో. అయితే ఫ్రెండ్స్, వేరిన వాటిని అన్నిటినీ ఈ విధంగా వేరుతున్నారు, చాలా చక్కగా ఉన్నాయి. చూడండి, పండ్లు అయితే నేను చూపిస్తాను. ఇది ఇంకొక చెట్టుది అన్నమాట. చాలా బాగున్నాయి పండ్లు వచ్చేసి. ఇది సమ్మర్ టైం వచ్చినా కూడా ఈ పండు అయితే పురుగులు పట్టకుండా ఉంటాయి. ఇది చాలా మంచి పండ్లు. అదిగోండి అక్కడ ఒక కుప్ప, అది ఇంకో చెట్టుది, ఆ మీద ఒకటి ఉంది, అది ఇంకో చెట్టుది, ఇది ఇంకో చెట్టుది. ఏయ్ పాప, ఏం పేరు? ఇటు చూడు, ఇటు చూడు. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి, చాలా అంటే చాలా ఉన్నాయి. ఇది ఆ మూడో నెల ఫస్ట్లోనే అయితే బాగా మొత్తం చింతపండ్లను వేరేసాం. దీనికంటే చాలా పెద్ద పెద్ద కుప్పలు ఉండేవి, అవన్నీ ఒలిసేసి అమ్మేసాం అనమాట. ఇది చివరిదనమాట, చివరి భాగంది. చింతపండ్లు ఈ విధంగా ఉంటాయి. ఇదిగోండి, ఇదైతే సాంబార్ కోసం పెద్ద పెద్ద పండ్లు ఉంచుకున్నారనమాట, సంవత్సరం సరిపోయేలా. ఇదైతే చాలదు, ఇది అందాక తీస్తారు. చూడండి, లోపల పిక్కలను అనేది తీస్తారు. లోపల పిక్కలు తీసిన చింతపండు అయితే 70-80 రూపాయలు అనమాట కేజీ. అదే పిక్కలు తీయనిది అయితే 45, 50, 40 రూపాయలు, 35 ఆ విధంగా ఉంటాయి అన్నమాట. పండుని బట్టి రేట్ అనేది ఉంటుంది. ఇదిగోండి, ఇక్కడ ఒక సౌకర్య చింత పిక్కలు తీసుకుంటారు. ఎలాగా కేజీ సౌకర్యం?
20.
20, అంత తక్కువ. ఈ విధంగా వస్తూ ఉంటారనమాట మా ఊర్లో దళారులు.
ఉన్నదా? ఓం నమ శివాయ.
సౌకర్యం రన్నానా
ఎవరా?
ఇక్కడ ఒలుస్తున్నారు అమ్మోళ్ళు గారు. సౌకర్య పండు అయితే ఎంత కేజీ?
45.
45, 50 కావాలి. ఉబ్బరే ఏమి అమ్మగారు ఏ చింతపండు ఒలుస్తున్నారా?
అవును.
అబ్బా, ఈ విధంగా సాయంత్రం పూట అయితే ఒలుస్తూ ఉంటారండి చింతపండ్లు ఊర్లో ఉన్న వాళ్ళు. అయితే ఫ్రెండ్స్, ఈ మా చుట్టుపక్కల ఉన్న చింత చెట్లు అనేది మేము పుట్టక మునుపు మా నాన్న వాళ్ళు కూడా పుట్టారో లేదో కానీ అంత పురాతనమైన చెట్లన్నీ ఇక్కడ చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ మేము మా ప్రాంతంలో సుమారుగా చింతపండు అనేది ప్రతి సంవత్సరంలో ఒక 5 టన్నులు కానీ 6 టన్నులు కానీ లేకపోతే ఒక 10 టన్నుల వరకు ఒక్కొక్కసారి కాస్తే 10 టన్నుల వరకు అయితే మేమైతే ఇక్కడ చింతపండు అనేది బాగా ఎగుమతి చేస్తూ ఉంటాం. మా చుట్టుపక్కల ఉన్న పల్లెటూరులో కానీ పట్టణాల్లో నుంచి ఎవరు ఎక్కువగా వచ్చి కొంటారంటే మేము దళారులకైతే ఇయ్యమండి. మేము వాళ్ళకైతే చాలా తక్కువగా అడుగుతారు, 30 రూపాయలకి 35 రూపాయలకి అడుగుతూ ఉంటారు. కాబట్టి అంత రేటుకి ఇస్తే మేమైతే చాలా నష్టపోతూ ఉంటామనేసి టీచర్లకి, రైతులకి, ఉద్యోగస్తులకి ఈ విధంగా నేరుగా మాకే కాంటాక్ట్ చేసుకొని మాకు చింతపండు ఇంత కావాలి అంత కావాలి అనేసి అయితే అడుగుతూ ఉంటారండి. వాళ్ళకైతే మేము ఆఫర్ చేసి వాళ్ళకి ఎంత వేసి కావాలి, ఎన్ని క్వింటాలు వేసి మీకు కావాలి అనేసి వాళ్ళకి చెప్తూ రాయించుకుని వెళ్ళిపోతే మేమైతే ఆఫర్ చేసి దాన్ని ఒలసడం కానీ ఏరడం కానీ అయిపోయిన తర్వాత వాళ్ళకైతే అప్పు చెప్తూ ఉంటామండి. ఫ్రెండ్స్, ఇది ఈ విధంగా అన్నమాట. ప్రతి సీజన్లో ఫిబ్రవరి మొదలుకొని ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ ఈ 3 నెలలు అనేది ఎక్కువగా అరుదుగా దొరుకుతూ ఉంటాయి Chinthapandu. ఎవరైనా కావాలనుకునే వాళ్ళకి మా వద్ద, మా గ్రామంలో, మా గిరిజన ప్రాంతంలో ఈ విధంగా సంతకి వెళ్తే చాలా ఎక్కువగా రేటుగా ఉంటుంది. నేరుగా ఇంటికి, గ్రామానికి వెళ్తే చాలా తక్కువగా దొరుకుతూ ఉంటాయి. మేము మాకు చింతపండుని నమ్ముకుని వచ్చే వాళ్ళకి ఎవరికి కాదనుకుంటా ఎంతో కొంత ఇచ్చేసి వెళ్తూ పంపిస్తూ ఉంటాం. ఇది ఈ విధంగా Chinthapandu గురించి అయితే మాకైతే చాలా బాగా ఎక్కువ దొరుకుతుంది. మేమైతే పార్వతి మన్యం జిల్లా, ఆంధ్రప్రదేశ్, సీతంపేట మండలం, ఈ విధంగా కిలాడు పంచాయతీ, ఇది పొంగలంగూడ గ్రామం అనేసి మేమైతే ఇక్కడ మాది ఈ విధంగా అనమాట. Chinthapandu అనేది మేము పండిస్తూ ఉంటాం. ఎవరైనా Chinthapandu కావాలి అనుకున్న వాళ్ళైతే రాజ్యం నుంచి వస్తూ ఉంటారండి. అంత దూరం నుంచి వచ్చి కూడా, పార్వతీపురం రాజ్యం అంత దూరంలో నుంచి కూడా ఇక్కడికి వచ్చి కొంటున్నారంటే మేము ఇచ్చే రేట్లు, పండ్లు ఎలాంటివో వాళ్ళకి అర్థమవుతుంది.
ఇంతగా మీరు వీడియోని చూసారంటే మరి మీరు నచ్చిందనే నేనైతే అనుకోకుండా, అలా చూసి వెళ్ళిపోకుండా వీడియోకి లైక్ చేయండి మరియు మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్లో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్లు ఉంటే అవి కూడా చూస్తారని కోరుకుంటున్నాను. Thanks for watching. జై హింద్.